ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అందరికి ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనము. ఇజ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లుగా నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. దేవుని వాక్కు సెలవిస్తున్నటువంటి మాటలు, యిర్మీయా ద్వారాగా మాట్లాడుతున్నటువంటి మాటలు. శాశ్వతమైనటువంటి ప్రేమతో వారిని ప్రేమించుచున్నాను, విడువక వారి ఎడల కృప చూపుచున్నాను అని దేవుని యొక్క మాటలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇజ్రాయేల్ ప్రజలను శాశ్వతమైనటువంటి ప్రేమతో వారిని ప్రేమిస్తూ ఉన్నాడు, విడువక వారి ఎడల కృప చూపుచున్నాడు. ఇజ్రాయేలు కన్యక అని సంబోధిస్తున్నటువంటి మాటలు. కాబట్టి దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క నిత్య నిబంధన, ప్రతిష్ఠిత జనముగా, దేవుని సొత్తైనటువంటి ప్రజలుగా ఈ భూమి మీదకి దేవుడు తీసుకుని వచ్చినాడు. ఇజ్రాయేల్ ప్రజలను కన్యక అని సంబోధిస్తున్నాడు. పరిశుద్ధత కలిగినటువంటి బిడ్డలు, వాగ్దాన నిబంధన కలిగినటువంటి బిడ్డలు అని మనము అర్థం చేసుకోవచ్చు. కన్యక అని ఎవరిని పిలుస్తారు? ఎవరైతే పాపము లేకుండా పవిత్రతను కాపాడుకుంటారో వారిని కన్యక అని సంబోధిస్తున్నటువంటి మాటలుగా ఉంటాయి. ఇక్కడ దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను కన్యక అని సంబోధిస్తున్నాడు. అంటే దేవుడు తన ప్రజల ఎడల ఉన్నటువంటి ప్రణాళికలు, వారు ఎన్ని తప్పులు చేసినా, ఎంత విసిగించినా, ఎంత దేవుణ్ణి అవమానపరిచినా, నిర్లక్ష్యముగా విసిగించినా సరే, తిరుగుబాటు చేసినా సరే, కానీ నా బిడ్డలు వారి ఎడల నేను కృప చూపుచున్నాను, శాశ్వతమైనటువంటి ప్రేమతో వారిని ప్రేమిస్తున్నాను అని మాటలు మనకు అర్థమవుతున్నాయి. వారు చేసినటువంటి తప్పులు ఇక ఎన్నడను నేను జ్ఞాపకము చేసుకొనను అని చెప్పబడుతున్నాయి. మనకు యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయములోనే 34వ వచనంలో, నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను. చూడండి, వారు చేసినటువంటి దోషములు, వారు చేసినటువంటి పాపములు ఇక ఎన్నడను నేను జ్ఞాపకము చేసుకొనను. అందుకనే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను కన్యక అని పిలుస్తున్నాడు అని అంటే, దేవుడు వారి ఎడల ఉన్నటువంటి ప్రణాళికలు, సంకల్పాలు ఎన్నో ఉన్నాయి. దేవుడు తన ప్రజలను సమకూర్చుకోవాలి, ఇష్టపడాలి, వారు నన్ను దేవునిగా అంగీకరించాలి, నేను వారి దేవుణ్ణి ఉండాలని వారు మనస్ఫూర్తిగా హృదయమారా నన్ను గుర్తెరిగినటువంటి వారుగా ఉండాలని దేవుడు ఇక్కడ ఆశపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇజ్రాయేలు కన్యక అని సంబోధిస్తున్నటువంటి మాటలు మనకు అర్థమవుతుంది. కాబట్టి మనల్ని కూడా దేవుడు ప్రేమిస్తూ వచ్చినాడు. శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో పాపము నుంచి, అపరాధం నుంచి, దోషం నుంచి ఎవరైతే తప్పించబడి ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క రక్తముతో కడగబడినటువంటి వారముగా ఉన్నామో వారందరి ఎడల దేవుని యొక్క ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి కృప, శాశ్వతమైనటువంటి వాత్సల్యత, శాశ్వతమైనటువంటి దయ అనేక రకాలుగా మన మీద దేవుడు కుమ్మరిస్తున్నాడు. ఆయన బిడ్డలముగా ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఆయన స్వకీయ సాంపత్యముగా దేవుని బిడ్డలుగా వాగ్దాన నిబంధన ప్రకారముగా మనలో కూడా జగత్తు పునాది వేయబడక మునిపే తల్లి గర్భములో మనల్ని కూడా దేవుడు ఎరుగుతూ వచ్చినాడు. పేరు పెట్టి యాకోబును కూడా నీవు నా సొత్తు అని దేవుని యొక్క మాటలు మనకు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనము దేవుని సొత్తు, దేవుని తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనం ఎలాంటి వారమో దేవునికి తెలుసు. కాబట్టి మన యొక్క బ్రతుకులు, మన యొక్క జీవితము ప్రతిదీ దేవునికి తెలుసు. దేవుని బిడ్డలుగా అంగీకరించబడ్డామంటే, దేవుని ప్రజలుగా మనము ఈ రోజున ఉన్నామంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క శాశ్వతమైనటువంటి ప్రేమ, వాత్సల్యత మన ఎడల విస్తారముగా కుమ్మరించబడుతుంది. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడో మనల్ని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని ప్రేమను మనం ఇంకా అర్థం చేసుకోకపోతే, మనము దేవుని యొక్క ప్రేమను మనం ఇంకా నిర్లక్ష్యముగా ఉన్నటువంటి వారముగా ఉంటే, ఈ దినాన్న దేవుని ప్రేమ మన ఎడల వెల్లడపరుచుచున్నాడు. మనం ఇంకా పాపములుగా ఉండగానే మన కొరకు ఆయన చనిపోతూ వచ్చినాడు. మన యొక్క బ్రతుకులు మారటానికి, మన యొక్క జీవితాలు మారటానికి, మనము సరిచేయబడి ఉండటానికి క్రీస్తు ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మనల్ని ప్రేమించుచు మన యొక్క పాపము, ప్రతి పాపం నుంచి దేవుడు మనల్ని తప్పిస్తూ ఆయన స్వరక్తమిచ్చి కొనబడినటువంటి వారముగా ఉన్నటువంటి వారముగా కనిపిస్తున్నాము. ఆయన స్వరక్తము మనకు అందుబాటులో కనిపిస్తున్నటువంటిదిగా ఉంటుంది. ఆయన ప్రేమను ఇంకా మనము నిర్లక్ష్యముగా మనము అర్థము చేసుకుంటే ఆయన ప్రేమలో మనము ఏ విధంగా ఎదగగలుగుతాము? అందుకని యూదా పత్రిక 1వ అధ్యాయంలో మీరు ప్రేమలో, దేవుని ప్రేమలో నిలుచున్నట్లుగా, కట్టబడినట్లుగా అని రాయబడుతున్నటువంటి మాటలు. దేవుని ప్రేమలో మనము నిలవబడాలి. దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. కానీ మనము దేవునికి దూరముగా, దేవుని ప్రేమకు దూరముగా జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఇక్కడ చూస్తే మనకు ఇజ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లుగా ఇక మీదట నిన్ను కట్టింతును, కట్టబడలేనటువంటి స్థితి. బుద్ధిమంతుడు దేవుని యొక్క బండ మీద, ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క బండ మీద ఇల్లు కట్టుకుంటాడు. బుద్ధిమంతుని పోలి ఉన్నది. బుద్ధిహీనుడు ఇసుక మీద ఇల్లు కట్టుకుంటాడు. వాన వచ్చినా, వరద వచ్చినా, పెనుగాలులు వచ్చినా, పెను తుఫానులు వచ్చినా అది ఎలాగా పడిపోదు. అది ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క బండ మీద కట్టబడినటువంటిది కాబట్టి అది కూలిపోదు, అది పడిపోదు. అలాగే బుద్ధిహీనుని పోలినటువంటి ఇల్లు ఇసుక మీద కడితే వాన వచ్చినా, వరద వచ్చినా, ఏది వచ్చినా కొట్టుకొని పోయేటువంటిదిగా ఉంటుంది. వాళ్ళు కట్టుకోలేనటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ దేవుని వాక్యము చూస్తే నిన్ను కట్టింతును. దేవుడే కట్టాలి మన జీవితము. దేవుడే మన జీవితాన్ని బాగు చేయాలి. దేవుడే మనలను సరిచేయాలి. ఇజ్రాయేల్ ప్రజలు కూడా సరైనటువంటి మార్గంలో లేనటువంటి వారు, వాళ్ళ జీవితాల్లో సంతోషాలు లేనటువంటివి, వారి జీవితాలలో ఆనందాలు లేనటువంటివి, వారి జీవితాలలో సమాధానం లేనటువంటివి, వారి జీవితాలలో నిత్యము చెరసాల అనుభవం కలిగినటువంటిది, మాటి మాటికి దేవుని విసిగించినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు దేవుడే మన జీవితాలను కట్టాలి. దేవుడే వారి జీవితాలను కట్టడానికి ఇష్టపడుతున్నాడు. నేను మరలా కట్టింతును. వారి యొక్క కట్టడ ఎలాగున్నదంటే బుద్ధిహీనుని పోలినటువంటి కట్టడగా ఉన్నది. ఈ లోకంలో వారి యొక్క కట్టడాలు బుద్ధిహీనునిగా వారి జీవితాలు కట్టుకున్నటువంటి వారుగా కనిపిస్తున్నారు. మనము కూడా బుద్ధిహీనుని పోలినటువంటి కట్టడాలు కట్టినటువంటి వారముగా ఉన్నాము. క్రీస్తుని బండ మీద ఎవరు ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. బుద్ధిమంతుని పోలి ఎవరు నడుచుకోవటానికి ఇష్టపడట్లేదు. తర్వాత ఇంకా చూస్తే మనము, నీవు మరలా తంబురాలను వాయింతువు. మరలా అనే పదము దగ్గర సమకూర్చుకునేది ఉంటుంది. అలాగా మరలా పాపములనికి వెళ్ళేటువంటిదిగా ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, వారు మరలా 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 తప్పులు చేసేటువంటి వారుగా కనిపిస్తున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇక్కడ మరలా అనేది కట్టబడటానికి సూచనగా ఉన్నది. కాబట్టి మన జీవితాలు కట్టబడాలి అని అంటే, మన జీవితాల్లో ఆనందాలు ఉండాలి అంటే, మన జీవితంలో ఉత్సాహదాన్ని ఉండాలి అని అంటే దేవుని దగ్గరికి రావాలి, దేవుని చేత కట్టబడాలి. దేవునితో మనము ఇశ్రాయేలు కన్యక, మనము కూడా పరిశుద్ధులము అని అనిపించుకోవాలి, దేవుని బిడ్డలము అని అనిపించుకోవాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో మనం దేవుని చేతికి అప్పగించుకుంటేనే అప్పుడు సాధ్యమవుతుంది. మన జీవితాలు మనము కట్టబడాలి అన్న, మన జీవితంలో నెమ్మది ఉండాలన్నా, మన జీవితంలో సంతోషం ఉండాలన్నా, మన జీవితంలో ఆనందం ఉండాలన్నా మన జీవితాలు దేవుని చేతిలో పెట్టాలి.
మన జీవితాలు దేవుని చేతిలో పెడితే ఇది సాధ్యమవుతుంది. తర్వాత చూస్తే సంభ్రమపడువారి నాట్యములలో కలిసేదవు. నాట్యములు ఈ లోక సంబంధమైనటువంటి నాట్యాలు ఉంటాయి. అక్కడ భౌతిక సంబంధమైనటువంటి నాట్యాలు, ఆత్మ సంబంధమైనటువంటి నాట్యాలు కనిపిస్తాయి. ఇక్కడ సంతోషము, నాట్యము అంటే సంతోషము. మన హృదయంలో గంతులు వేసేటువంటి వారముగా ఉంటాము. దేవుని యొక్క సమాధానము, ప్రేమ, ఆనందము, నెమ్మది మన హృదయంలో ఉంటే ఎప్పుడు మనము గంతులు వేసేటువంటి వారముగా ఉంటాము, ఆనందము కలిగినటువంటి వారముగా ఉంటాము. నాట్యము అనే పదానికి మన జీవితంలో ఆనందాన్ని తెచ్చేది, సంతోషాన్ని తెచ్చేది, ఉత్సాహాన్ని తెచ్చేది. అలాగా ఇజ్రాయేల్ ప్రజల్లో ఆనందం లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు. ఉత్తర దేశము నుంచి నేను వారిని రప్పిస్తున్నాను. ఎక్కడి నుంచి? చెరసాలలో నుంచి వారిని రప్పిస్తున్నాడు. బందీ గృహంలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. వారు కన్నీళ్లతో, చాలా కఠినమైనటువంటి దుఃఖముతో, శ్రమలతో నిండినటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళ జీవితంలో ఎటు చూసినా సరే దుఃఖకరమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఉత్తర దేశం నుంచి వారిని రప్పిస్తున్నాను. ఇప్పుడు వారు మరలా తంబూరాలు వాయించేటువంటి వారుగా, వారి జీవితాలలో నాకు అప్పగించేటువంటి వారుగా ఉంటారు. వాళ్ళ జీవితాలు మార్చబడినటువంటివిగా ఉంటాయి. వారి జీవితాల యొక్క సంతోషము, ఆనందము, నెమ్మది ఉండేటువంటిదిగా ఉంటుంది. ఎందుకని? శాశ్వతమైనటువంటి ప్రేమతో వారిని ప్రేమించుచున్నాను, విడవక వారి ఎడల కృప చూపుచున్నాను. దేవుని వాగ్దానము నెరవేర్చుటకు వారిని ఇన్ని సంకల్పాల ద్వారాగా వారిని బయటకు తీసుకొస్తున్నాడు దేవుడు. వారిని కట్టించటానికి, మరలా తంబూరాలు వాయించడానికి, మరలా వారిని నాట్యములతో వారి జీవితాలు సంతోషముగా మార్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. వాళ్ళ బ్రతుకుల్లో ఆనందాన్ని నింపాలని, సంతోషాన్ని నింపాలని దేవుడు ఆశపడుతున్నాడు. తంబూరాలు, వాయిద్యాలు వాయించలేనటువంటి వారు ఎంత వెనకబడినటువంటి వారుగా ఉన్నారో, అలాంటి పరిస్థితుల్లో దేవుని మందిరంలో పరిచర్య చేసే విషయంలో వెనకబడేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారు తిరిగి మరల వచ్చి వాయిద్యాలు వాయిస్తూ ఉంటుంటే వారి యొక్క సంతోషం వేరు, వారి యొక్క ఆనందము వేరు. దేవుని చేతికి అప్పగించుకుంటే, వారి జీవితాలు కట్టుకోవటానికి ఇష్టపడితే వారు ఎంతో ధన్యులు, వారు ఎంతో ధన్యులు. నాట్యం ఆడేటువంటి వారుగా ఉంటారు, వారు హృదయంలో గంతులు వేసేటువంటి వారుగా ఉంటారు. తిరిగి మరల దేవుని దగ్గరికి వస్తే ఆ యొక్క ప్రేమ, దేవుని ప్రేమ అది వర్ణించడానికి మన దగ్గర సరిపోదు. కాబట్టి మన జీవితాలు కూడా ఇంకా ఎలాగ ఉన్నాయి, మన జీవితంలో కూడా ఎలాగున్నాయి? దేవునికి దూరముగా ఉండి దేవుని విసిగించినటువంటి వారముగా ఉన్నామా? మన హృదయాల్లో కూడా శాంతి, సమాధానం, ఆనందము లేకుండా ఇష్టానుసారమైనటువంటి బుద్ధిహీనుని పోలి నడుచుకున్నటువంటి వారముగా ఉన్నామా? అయితే దేవుడు ఈ దినాన మన జీవితాలు దేవుని చేతిలో పెడితే ఈ మూడు వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. దేవుడు మనల్ని కట్టడానికి ఇష్టపడుతున్నాడు, మనము వాయిద్యాలు వాయించడానికి ఇష్టపడుతున్నాడు. మన హృదయంలో శాంతి, సమాధానము, ఆనందము, నాట్యము కలిగినటువంటి జీవితము మన జీవితంలో నింపడానికి దేవుడు ఈ మూడు నింపడానికి దేవుడు ఈ ఉదయకాలంలో మాట్లాడుతున్నటువంటి మాటలుగా ఉన్నాయి. కాబట్టి మనం ఈ విధంగా నింపబడాలి, దేవుని యొక్క ప్రేమ రుచి చూడాలని దేవుని వాక్యము మన దగ్గరికి వస్తుంది. ఇలాగా దేవునికి మనము విధేయత చూపించి వాక్యానుసారంగా జీవించేటువంటి వారముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో ఆనందము, సంతోషము, నెమ్మది లేనటువంటి జీవితాలు, దుఃఖము, వేదన కలిగినటువంటి జీవితము అయినను ప్రభా, మీరు శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించి వారిని కట్టడానికి మీరు స్వకీయ సాంపద్యముగా ఏర్పరచుకున్నారు ప్రభా. వారు మరలా తంబురాలు వాయించేటువంటి వారుగా, నాట్యాలతో గంతులు వేసేటువంటి వారుగా సమకూర్చడానికి ప్రభా, చెరసాల బందిలో నుంచి వాళ్ళని రప్పించడానికి ఇష్టపడుతున్నారు. మా జీవితాల్లో కూడా ప్రభా మీకు దూరముగా ఉండి బుద్ధిహీనులు పోలినటువంటి వారముగా ఉన్నాము. మా జీవితాలను ప్రభా మేమే కట్టుకోవడానికి ఇష్టపడుతున్నాము, మీకు అప్పగించేటువంటి వారముగా లేము. దయతో మమ్మల్ని క్షమించండి. మా జీవితాలు మీరు కట్టండి. మా జీవితాల్లో శాంతి, సమాధానం, ఆనందముతో నింపండి. పూర్వము కోల్పోయినటువంటిది మరలా మాకు అన్నిటిని సమకూర్చి మీరు నడుపుతూ రమ్మని ప్రార్థన చేస్తూ, వాక్యమైనటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో లోతాన్ని కార్యం జరిగించి దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుతూ రమ్మని ప్రార్థన చేస్తూ, ఈ నా దీన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.